ప్రతిది కూడా మనం అసాధ్యాన్ని సాధ్యంగా చేసుకోవాలి. అందుకే అన్నాడు, మీకు అసాధ్యమైనది ఏది ఉండదని దేవుడు సెలవిచ్చాడు. హల్లెలూయా.
ఆమేన్.
ఎప్పుడయ్యా నువ్వు మాత్రం నాకు స్థానము. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు ఏమంటాడు తెలుసా? ఏమంటాడు తెలుసా? యుద్ధం నీది కాదు, నాదే. ఆమేన్.
ఆమేన్.
యుద్ధము నీది కాదు, నాదే. ఈరోజున పరిశుద్ధాత్మ నీతో డైరెక్ట్గా మాట్లాడుతున్నాము. హల్లెలూయా.
హల్లెలూయా.
యుద్ధము యెహోవాదే. ఎప్పుడు తెలుసా?
ఆమేన్.
నువ్వు పూర్తిగా ఆనుకున్నప్పుడు. యెహోషాపాతు దేవుని మీద ఆనుకున్నాడు ఆల్రెడీ. ఒక్క దేశము ఒక ఐదు వేలు రెండు వేల మంది, కానీ ఎంతమంది ఐదు దేశాలు ఉంది ఒకేసారి దండెత్తుకు వచ్చాడు ఆల్రెడీ ఇరవై వేలు ముప్పై వేల మంది. కానీ నా వల్ల కాలేదని సహాయం చే ప్రభా అని ఉపవాసం ప్రార్థించాడు ఆల్రెడీ. అయ్యా నాకు దిక్కు నీవే ప్రభా అన్నాడు. ఏమైపోయాడు? దూతలు వచ్చి సహాయం చేశారు. హల్లెలూయా.
హల్లెలూయా.
Hallelujah.
ఈ రోజున నా సోదరి సోదరి, ఈ రోజున నీ జీవితంలో మార్పు జరగాలన్నా, సమస్యలు జీరో చేయాలన్నా, సమస్య మీద అధికారం పొందుకోవాలన్నా, సమస్యను అధిగమించాలన్నా ఒకే ఒక ఆయుధం ఏంటో తెలుసా? In Jesus mighty name.
Amen.
Amen.
First ప్రాధాన్యత మాటకు లోబడటం, మాటను జ్ఞాపకం చేసుకోవటం, మాటను గట్టిగా పట్టుకొని ముందుకు సాగటం. హల్లెలూయా.
హల్లెలూయా.